నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో మనం 10వ తరగతిలోని మూడవ పాఠమైనటువంటి వీర తెలంగాణలోని భాషాంశాలను తెలుసుకుందాం. ఫస్ట్ది, కింది వాక్యాలు చదవండి, గీత గీసిన పదాల అర్థాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఫస్ట్ది, గాలికి ఊగుతున్న పువ్వులు చిగురు టాకులతో సయ్యాటలాడుతున్నాయి. సయ్యాటలాడడం అంటే కూడి ఆట ఆడుకోవడం అన్నట్టు. దీనికి సొంత వాక్యము ఏంటిది? విహారయాత్రలో నేను నా స్నేహితులతో సయ్యాటలాడాను. స్వాతంత్రోద్యమం బ్రిటిష్ వారి గుండెల్లో కల్లోలం రేపింది. కల్లోలం కింద అండర్లైన్ అనేది ఉంది. కల్లోలం అంటే మీనింగ్ అలజడి. దీనికి సొంత వాక్యం వచ్చేసి ఏంటిది? కొందరు వ్యక్తులు కల్లోలాన్ని సృష్టిస్తూ కాలం గడుపుతారు. వీరులెప్పుడు ప్రాణాలను అర్పించడానికి వెనుకాడరు. వెనుకాడరు అంటే దీనికి అర్థం వెనుకంజ వేయరు అని అర్థం. మా తల్లిదండ్రులు చదువు విషయంలో, మా వసతుల విషయంలో వెనుకాడరు. దిక్కు తోచనప్పుడు అయోమయంలో పడుతాం. దిక్కు తోచనప్పుడు అంటే అర్థం దారి తెలియనప్పుడు. దీనికి సొంత వాక్యం ఏంటిదంటే దిక్కు తోచనప్పుడు పెద్దలు పిల్లలకు సలహా ఇస్తారు. ఏంటి? పిల్లలకు దిక్కు తోచలేదనుకోండి, పెద్దవాళ్ళు సలహా అనేది ఇస్తారు. నేను ఇక్కడ వీటికి సొంత వాక్యాలు ఇక్కడ రాస్తాను నేను నాలుగిటికి. నెక్స్ట్ సెకండ్ బిట్, కింది పదాలకు నానార్థాలు రాయండి. నానార్థాలు అంటే ఒకే పదానికి వివిధ అర్థాలు ఉంటే దాన్ని నానార్థాలు అంటారు. ఉదయం అంటే ఉదయించడం, ఉదయించడం. నెక్స్ట్ సృష్టి, పుట్టుక అనేది వస్తుంది. ఆశ, ఆశ అంటే దిక్కు, కోరిక, దిక్కు, కోరిక. అభ్రము అంటే మేఘం. నెక్స్ట్ స్వర్గం, ఆకాశం అనేటివి వస్తాయి. నెక్స్ట్ బిట్, కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. నానార్థాలు అంటే ఒక పదానికి వివిధ అర్థాలు వస్తే అవి నానార్థాలు. పర్యాయ పదాలంటే ఒకే పదానికి సమానమైన అర్థాలు వస్తే అవి పర్యాయ పదాలు. చూద్దాం కింద. మురళీరవము మానసిక ఆహ్లాదాన్ని ఇస్తుంది. మురళీరవము, రవము కింద అండర్లైన్ ఉంది. రవము అనే పదానికి పర్యాయ పదాలు వచ్చేసి ధ్వని, రొద, చప్పుడు. నెక్స్ట్ రుద్రమాదేవి కృపాణముతో శత్రువులను చెండాడింది. కృపాణముకి పర్యాయ పదాలు కత్తి, ఖడ్గం. నెక్స్ట్ అసి అనేటివి వస్తాయి. జలధి అనేక జీవరాశులకు నిలయం. జలధి పర్యాయ పదం వచ్చేసి సముద్రం, సాగరం. అబ్ది కూడా వస్తుంది. జాతీయ జెండాను గౌరవించాలి. జెండా అంటే పతాకము, ధ్వజము. హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు. లంఘించాడు అంటే దాటు, దుముకు. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి రాసి సంధి పేరు రాయండి. ఫస్ట్ది జగమెల్ల, జగము ప్లస్ ఎల్ల జగమెల్ల, ఉకార సంధి. ఉకార సంధికి సూత్రం ఏంటిదంటే ఉత్తునకు అచ్చుపరమైన సంధి నిత్యము. ఇక్కడ ము, జగము అంటే చివరిన అక్షరం ఏముంది? ము. అంటే ఇందులో ఊ అని అచ్చుంది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ ఉ ము. ఊకి అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలో ఉన్న ఉకారం అనేది తొలగిపోయి మూకు ఏ అనేది చేరడం వల్ల మే అనేది అవుతుంది. జగమెల్ల, ఇదే ఉకార సంధి. నేను ఉకార సంధి పైన, ఇకార సంధి, సంధులన్నిటిపైన వీడియో చేశాను, మీరు చూడండి. సయ్యాటలాడెను విడదీస్తే సయ్యాటలు ప్లస్ ఆడెను, సయ్యాటలాడెను, ఉకార సంధి. దారినిచ్చిరి, దారి ప్లస్ ఇచ్చిరి, దారి నిచ్చిరి, ఇకార సంధి. ధరాతలమెల్ల విడదీస్తే ధరాతలము ప్లస్ ఎల్ల, ధరాతలమెల్ల, ఉకార సంధి. దిశాంచలము, దిశ ప్లస్ అంచలము, దిశాంచలము, సవర్ణ దీర్ఘ సంధి. శ్రవణాభ్రము, శ్రవణాభ్రము, శ్రవణ ప్లస్ అభ్రము, శ్రావణాభ్రము, సవర్ణ దీర్ఘ సంధి. మేనత్త, మేనా ప్లస్ అత్త, మేనత్త, అకార సంధి. కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. కాకతీయుల కంచు గంట, కాకతీయుల యొక్క కంచు గంటలు, షష్ఠీ తత్పురుష సమాసం. కళ్యాణ గంటలు, కళ్యాణము కొరకు గంటలు, ఇది చతుర్థి తత్పురుష సమాసము. బ్రతుకు తోవ, బ్రతుకునకు తోవ, షష్ఠీ తత్పురుష సమాసము.
మహారవము, గొప్పదైన రవము, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. వికారద్రంష్టలు, వికారమైన దంష్ట్రలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. కాంతి వార్ధులు, కాంతి అనేటి వార్ధులు, రూపక సమాసం. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ అనే పేరు గల రాష్ట్రం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. మత పిశాచి, మతమనేడి పిశాచి, రూపక సమాసము. నెక్స్ట్ చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే పదాలు హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే ప్రయోగించబడితే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఏంటి? హల్లుల జంట వెంట వెంటనే అర్థభేదంతో ప్రయోగించబడితే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణ చూద్దాం. నీటిలో పడిన తేలు తేలుతదా. ఇక్కడ తేలు తేలు హల్లుల జంట అనేది వెంట వెంటనే ప్రయోగించబడింది. ఎట్లా ప్రయోగించబడాలా? అర్ధభేదంతో ప్రయోగించబడాలా. ఇక్కడ నీటిలో పడిన తేలు, తేలు అంటే తేలు జంతువు, తేలుతదా అంటే నీటిపైన తేలుతదా. ఇక్కడ హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, కానీ ఎట్లా వచ్చింది? అర్థభేదంతో వచ్చింది. ఇక్కడ తేలు అంటే అర్థం వేరు, ఇక్కడ తేలు అంటే అర్థం వేరు. నెక్స్ట్ అరటి తొక్క తొక్క రాదు. ఇక్కడ తొక్క వచ్చింది, ఇక్కడ తొక్క, హల్లుల జంట అనేది వెంట వెంటనే వచ్చింది. అరటి తొక్క, తొక్క అంటే పైన పొట్టు, తొక్క రాదు అంటే దానిపైన కాలు పెట్టి తొక్కరాదు, తొక్కితే కింద పడిపోతాం. ఇక్కడ హల్లుల జంట అనేది వెంట వెంటనే ప్రయోగించబడింది. ఎట్లా ప్రయోగించబడింది? అర్థభేదంతో ప్రయోగించబడింది. అంటే ఇక్కడ తొక్క అంటే అర్థం వేరు, ఇక్కడ తొక్క అంటే అర్థం అనేది వేరు. ఇక్కడ తొక్క అంటే అరటి పండు యొక్క పొట్టు, ఇక్కడ తొక్క అంటే తొక్కరాదు అని అర్థం. నిప్పులో పడితే కాలు కాలుతుంది. ఇక్కడ కాలు, ఇక్కడ కాలు, రెండు హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది. నిప్పులో పడితే కాలు, కాలు అంటే మన కాలు, కాలుతుంది అంటే కాలితే పొక్కులు అనేటివి వస్తాయి, కాలుతుంది అని అర్థం. తమ్మునికి చెప్పు, చెప్పు తెగిపోకుండా నడవమని. ఏంటి? చెప్పు చెప్పు వెంట వెంటనే వచ్చింది. తమ్మునికి చెప్పు అంటే తమ్ముడికి చెప్పు, ఏమని? చెప్పు తెగిపోకుండా నడవమని అంటే తమ్ముడికి చెప్పు ఏమని? చెప్పు తెగిపోకుండా నడవమని. ఇక్కడ చెప్పు అంటే మాట చెప్పడము, ఇక్కడ చెప్పు అంటే వేసుకునే చెప్పులు. ఇక్కడ అర్థభేదంతో వెంట వెంటనే హల్లుల జంట ఇక్కడ వెంట వెంటనే వచ్చింది. ఎట్లా వచ్చింది? అర్ధభేదంతో వచ్చింది. నేను చేకానుప్రాస అలంకారం గురించి కూడా వీడియో చేశాను, మీరు చూడండి.